హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోరుచిక్కుడు రోటి పచ్చడిని చేస్తున్నానండి. గోరుచిక్కుడు ఒక కప్పు వరకు ఉంటే చాలండి. రెండు టమాటాలతో మనము రుచికరమైన చట్నీని చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక నాలుగు వరకు వేసుకున్నాను. ఒకవేళ కారం ఎక్కువ కావాలనుకుంటే ఆరు వరకు కూడా వేసుకోవచ్చండి. ఇలాగా ఇవన్నీ కూడా బాగా వేయించుకునేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక కప్పు గోరుచిక్కుడును వేసుకునేసి ఈ విధంగా ఆయిల్లో రెండు నిమిషాల పాటు బాగా వేయించుకునేసి టమాటాలు మీడియం సైజు ఒక రెండు, ఆనియన్ ఒకటి మనం కట్ చేసుకునేసి మీడియంగా, అంటే స్లైస్గా కాకుండా మీడియంగా కట్ చేసుకుని వాటిని కూడా ఆయిల్లో వేసుకునేసి కొద్దిగా చింతపండును కూడా తీసుకోవాలండి. ఒకవేళ టమాటాలు లేకపోతే చింతపండే చిన్న నిమ్మకాయ అంత సైజు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను కొద్దిగా చింతపండును కూడా వేసుకునేసి బాగా కలుపుకునేసి మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మూత పెట్టేయాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో మనము మూత తీసుకుంటూ వీటిని కలుపుకుంటూ ఉండాలి. మనము వాటర్ అనేది వేయకుండా ఈ ఆయిల్లోనే మగ్గనివ్వాలండి. ఈ విధంగా మళ్ళా మూత తీసేసి కలుపుకునేసి మళ్ళా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా మగ్గింటాయండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలను మనము మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకునేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇవి చల్లారిన గోరుచిక్కుడు, టమాటా, ఆనియన్ అంతా కూడా వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి ఒక గిన్నెకు తీసుకోవాలి. దీనికి తాలింపు పెడితే అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రోటి పచ్చడి అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము సింపుల్గా ఈ గోరుచిక్కుడుతో మనము చట్నీని చేసుకోవచ్చు.